జై వాసవి, జై శ్రీమన్నారాయణ. గ్రామదేవత ముత్యాలమ్మ తల్లికి.
జై వాసవి, జై శ్రీమన్నారాయణ. ఈరోజు ముఖ్య అతిథిగా కుందా మహేంద్ర గారిని, జలజ గారిని ఆహ్వానించడం జరిగింది. అమ్మని ఆవకాయని అందరికీ ఇష్టమే, ఎవరు మర్చిపోరు. అలాంటిది అమ్మ అంటే మహేంద్ర గారికి ప్రాణం. ఆవకాయ అంటే అందరికీ తెలిసిన విషయం. ఆవకాయ అంటే ఆంధ్రమాత అంటారు. ఆ, వాళ్ళ అమ్మగారు జన్మించిన ఊరు ఇది. ఇక్కడ ఉన్నారు, ఇక్కడ పుట్టారు, వాళ్ళ అమ్మగారు పాటలు పాడారు, గుడిని చూసుకున్నారు అని ఈ ఈ ఊరిని మర్చిపోకుండా వాళ్ళు ఇక్కడ ఉండరు, సిద్దిపేటలో ఉంటారు వాళ్ళు. అయినా సరే వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు ఊరు కాబట్టి, పుట్టిన స్థలం కాబట్టి మర్చిపోకుండా ఇక్కడ గుళ్ళకన్నిటికీ సేవ చేస్తుంటారు. సేవ అనగానే, గుడికి ఏదైనా ప్రోగ్రామ్ అనగానే మహేంద్ర గారు గుర్తొస్తారు. అంత బాగా సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు, ఎంతో మంచిగా ఉంటారండి. మరి ఇలాగే మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సీతారాం వారి తరపు నుంచి, గ్రామదేవత ముత్యాలం వారి తరపు నుంచి, వాసవి వారి తరపు నుంచి అనేక అనేక మంగళాశాసనాలు.
అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపానసమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం.
బ్రహ్మార్పణం బ్రహ్మహవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. బ్రహ్మార్పణం బ్రహ్మహవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. బ్రహ్మార్పణం బ్రహ్మహవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధి.
అన్నదాత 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 జై శ్రీమన్నారాయణ.
సుఖీ భవ, సుఖీ భవ. సుఖీ భవ, సుఖీ భవ. సుఖీ భవ, సుఖీ భవ.
अर्पणम् బ్రహ్మహవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మ.